జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రసాద వితరణ. నెల్లూరు నగరం రంగనాయకులపేటలో వెలసియున్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం నందు శనివారం ముక్కోటి ఏకాదశి శుభ పర్వదినం సందర్భంగా దేవస్థానం నందు జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్త బృందం కమిటీ సభ్యులు మాట్లాడుతూ,
ముక్కోటి ఏకాదశి శుభపర్వదిన సందర్భంగా నెల్లూరులోని రంగనాయకులపేటలో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానమునందు జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరములుగా చీరాల నుంచి ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి డ్రై ఫ్రూట్ లడ్ను పట్టాభి స్వీట్స్ వారి ఆధ్వర్యంలో తయారు చేయించి యాభై ఐదు వేల లడ్లను భక్తులకి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం పదో సంవత్సరం కూడా యాభై ఐదు వేల లడ్లను తెప్పించి భక్తులందరూ కూడా మా యొక్క భక్త బృందం ద్వారా చక్కగా భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రసాద వితరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మా యొక్క భక్త బృందం వారికి మరియు ఆలయంలో ప్రసాద వినియోగం చేసుకున్నట్టుకు సహకరించిన వారికి, కార్యనిర్వహణాధికారికి మరియు చైర్మన్ గారికి మరియు కమిటీ సభ్యులందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇటువంటి లడ్డు పెట్టడం ఎందుకు అని మేము అనుకున్నామంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తులకు లడ్డు ప్రసాద వినియోగం ఇస్తారు. అందువలన మేము ఆ ఆలోచనతో మన నెల్లూరులో కూడా రంగనాథ స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజున లడ్డు పెట్టాలని ఒక సంకల్పంతో ఒక రెండు వందల మంది కలిసి ఈ యొక్క కార్యక్రమం మేము జరిపిస్తున్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.